నమస్తే. ఎవరికైతే సరిగా నిద్ర పడతలేదు, డిస్టర్బ్ స్లీప్ ఉంది, మొత్తం నైట్ ఎంత ట్రై చేసినా స్లీప్ వస్తలేదు, ఈ వీడియో వాళ్ళ కోసం. ఎందుకంటే ఈ వీడియోలో మనం కొన్ని టెక్నిక్స్ డిస్కస్ చేద్దాం, ఎట్లా తొందరగా మనకు బై ఛాన్స్ నిద్ర ప్రాబ్లం ఉంటే దాన్ని దూరం చేసుకోవచ్చు అండ్ ఎట్లా మీరు ఈ ప్రాబ్లం తోటి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ బయటపడవచ్చు అనేసి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే, హోమియోపతి మెడిసిన్స్ ఏమో మనకు వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ మన నిద్ర ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాయి. హోమియోపతి మెడిసిన్స్లో ఇగ్నిషియా 10M అనేసి ఒక మెడిసిన్ ఉంటుంది. అది daily 5 drops in 1 cup of water 1 hour before sleep మీరు తీసుకొని పడుకోవడానికి ట్రై చేయండి. మీ ప్రాబ్లం చాలా వరకు బెటర్ ఉంటుంది. కానీ పర్మనెంట్లీ ప్రాబ్లం తగ్గాలంటే మీరు హోలిస్టిక్ ట్రీట్మెంట్ కోసం ఏదైనా హోమియోపతి డాక్టర్ని కలవాలి. వాళ్ళు మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. సెకండ్ థింగ్, మనలో చాలామందికి ఎందుకు నిద్ర పట్టదు అంటే మన బ్రెయిన్లో కెమికల్ ఇంబ్యాలెన్సెస్ అయిపోతాయి. ఏవైతే న్యూరో ట్రాన్స్మిటర్లు ఎంతవరకు అయితే ఉండాలి అంతా ఉండవు, కింద పైన అయిపోతాయి. దానివల్ల అది డైరెక్ట్లీ నిద్రపైన ప్రభావం వేస్తుంది. సో అవి కూడా హోమియోపతి ఏమో రిస్టోర్ చేస్తుంది. దీనికోసం మీరు నక్స్ వామికా 10M అనేసి ఒక మెడిసిన్ ఉంటుంది. ఒకవేళ ఇగ్నిషా వాడుతున్నారంటే ఓకే, దాంతో మీ ప్రాబ్లం సాల్వ్ అవ్వకపోతే నక్స్ వామికా వేసుకోండి. ఫుల్ నైట్ నిద్ర రాకపోతే దీంతో నిద్ర ప్రాబ్లం మీది సాల్వ్ అవ్వచ్చు. థర్డ్ థింగ్ ఏంటంటే కొందరికి యాంగ్జైటీ ఉంటుంది, డిప్రెషన్ ఉంటుంది. సో ఈ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మనకు నిద్ర రాదు. ఎందుకు? రిపిటేటివ్ థాట్స్ ఉంటాయి, రిపిటేటివ్ అదే ఆలోచిస్తుంటాం, చిన్న చిన్న వాటికి టెన్షన్ పడతాం, దానివల్ల కూడా నిద్రలో ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఇవి దూరం చేసుకోవాలంటే మీరు డీప్ బ్రీదింగ్ టెక్నిక్స్ చేయండి, రెగ్యులర్లీ హెల్దీ ఫుడ్ తినండి, దానివల్ల ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వచ్చు. రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ పెట్టుకోండి. మళ్ళా ఇంకా కొందరికి ఎందుకు ప్రాబ్లం అవుతుంది నిద్ర ప్రాబ్లం, కొందరు ఏం చేస్తారు, బెడ్ మీద పడుకున్న తర్వాత ఫోన్ వాడతారు చాలాసేపు, ఇట్లనే చూసుకుంటూ పోతారు ఫోన్. ఆ ఫోన్ చూడడం వల్ల దాంట్లోకి వెళ్ళి బ్లూ రేస్ వస్తాయి. ఏవైతే మెలటోనిన్ మన బ్రెయిన్లో ప్రొడ్యూస్ అవ్వాలి అది కరెక్ట్ మాత్రలో ఆ బ్లూ లైట్ పోతే ప్రొడ్యూస్ కాదు, దానివల్ల కూడా నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది. సో ఫోన్ పడుకున్న తర్వాత వాడడం అవాయిడ్ చేయండి. మళ్ళీ ఇంకో రీజన్ ఏముంటుందంటే మన ఈటింగ్ హ్యాబిట్స్. ఎప్పుడైతే మన ఈటింగ్ హ్యాబిట్స్ కరెక్ట్ ఉంటాయి అప్పుడు మన గట్ హెల్త్ కూడా కరెక్ట్ ఉంటుంది. సో మన గట్ హెల్త్ కరెక్ట్ ఉందంటే మనకు మంచి నిద్రలో అది హెల్ప్ చేస్తుంది. అందుకే హెల్దీ ఫుడ్ తినండి. లేట్ నైట్ ఏమో బయట తినడం, బిర్యానీలు తినడం, మన హైదరాబాద్లో స్పెషలీ బిర్యానీ, హైదరాబాద్ బిర్యానీ మనం చాలామంది ఎప్పుడైతే బయటికి పోతాం అదే తింటాం. సో అది జర అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి అండ్ డెఫినెట్లీ దీంతో మీ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. మళ్ళీ ఇంకో ప్రాబ్లం నేను మీకు చెప్తాను అందరికీ. అది ఏంటంటే, ఎప్పుడైతే మనం కొన్ని ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడతాం, బీపీ పేషెంట్లు, షుగర్ పేషెంట్లు, ఆ దాంతో కూడా మనకు సైడ్ ఎఫెక్ట్ల వల్ల నిద్ర ఒక్కొక్కసారి డిస్టర్బ్ అయిపోతుంది. సో ఆ కేసులో కూడా బీపీ ఉన్నా షుగర్ ఉన్నా మీరు శాశ్వత పరిష్కారం కోసం హోమియోపతికి షిఫ్ట్ అవ్వచ్చు. హోమియోపతికి షిఫ్ట్ అయితే మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ హోమియోపతి స్పెషాలిటీ ఏంటంటే, ఎప్పుడైతే మనం మందులు ఇస్తాం కదా, ఏదైతే మీరు మందులు తీసుకుంటారో ఆ మందులకి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు, ఎడిక్షన్ కూడా ఉండదు. ఇప్పుడు వేరే నిద్ర కోసం మీరు ట్యాబ్లెట్లు వాడుతున్నారంటే దానికి మీరు ఎడిక్ట్ అయిపోవచ్చు. సో అది కూడా ఉండదు, డిపెండెన్సీ అనేది ఉండదు. మీరు ఎప్పుడంటే అప్పుడు ఆపేసేయచ్చు మందులు. సో ఆ బెనిఫిట్ కూడా ఉంటుంది. సో ఒకవేళ ఇంగ్లీష్ మెడిసిన్స్ వేరే దానికి వాడుతున్నారంటే మీరు వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ ట్రీట్మెంట్ తీసుకోవాలంటే మీరు హోమియోపతి ఏమో తీసుకోవచ్చు. మళ్ళీ ఇంకో ప్రాబ్లం ఏంటంటే స్లీప్ది, కొందరికి మధ్యాహ్నం పడుకునే అలవాటు ఉంటుంది. మధ్యాహ్నం తిన్న తర్వాత మనకు నిద్ర వస్తుంది, మనం అప్పుడు పడుకుందామని అనుకుంటాం. పడుకుంటే మళ్ళీ నైట్ మనకు నిద్ర కోసం ప్రాబ్లం అవుతుంది. అందుకే మీరు మధ్యాహ్నం పడుకోవడం అవాయిడ్ చేయండి. కావాలంటే ఓన్లీ 15 మినిట్స్ వరకు పవర్ నాప్ ఏమో తీసుకోండి. ఈ పవర్ నాప్ మీకు రిఫ్రెష్ కూడా చేస్తుంది, యాక్టివ్ కూడా చేస్తుంది, అండ్ మీ నైట్ స్లీప్ ఏదైతే ఉంటుంది కదా అది డిస్టర్బ్ చేయదు. సో పవర్ నాప్ తీసుకోవాలి. Next very important thing, lack of physical activity. ఇప్పుడు ఫిజికల్ యాక్టివిటీ లేదు. ఫిజికల్ యాక్టివిటీ పెంచితే మన క్యాలరీ బర్న్ అవుతాయి బాడీలో, మనం టైర్డ్ అవుతాం. దాని తర్వాత మీకు ఆ ప్రాబ్లం కూడా స్లీప్ది సాల్వ్ అవ్వచ్చు. సో ఇవన్నీ చేంజెస్ చేసుకోండి మీ లైఫ్లో. అండ్ హోమియోపతికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, అన్ని ప్రాబ్లమ్స్కి శాశ్వత పరిష్కారం ఉంటుంది. సో హోమియోపతి మెడిసిన్స్ వాడండి, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. Okay, thank you.